Hello friends, welcome back to my channel. ఈరోజు నేనేం చేయబోతున్నానంటే కరకరలాడే గారెలు, కరకరలాడే గారెలు పెసరపప్పుతో చేయబోతున్నాను. ఈ వీడియో స్కిప్ చేయకుండా ఫుల్ వీడియో అయితే చూడండి, మీకు బాగా యూజ్ అవుతుంది. ఇక్కడ నేను రెండు కప్పుల పెసరపప్పు అనేది తీసుకుంటున్నాను. మార్నింగ్ నైన్ ఓ క్లాక్కి అయితే నేను నానబెట్టేసుకున్నాను. ఇలా కడుక్కొని ఉంచుకోండి. ఈవినింగ్ ఫైవ్ ఓ క్లాక్కి అయితే ఇలా అయింది, నానపెట్టేసుకున్నాను. ఇలా నానాయి. ఇలా కడుక్కొని జల్లెడలో వాటర్ పోయే వరకు ఇలా వేసుకోండి. ఒక పక్కన ఏమేమి తీసుకోవాలో చూసేద్దాం. పచ్చిమిర్చి తీసుకోండి, కరివేపాకు, పుదీనా, కొత్తిమీర, ఎల్లిపాయలు ఇలా తీసుకొని పక్కన పెట్టండి. ఇప్పుడు నేను పెసరపప్పు మిక్సీ అనేది పట్టేసుకుంటున్నాను. ఇలా కొంచెం కొంచెం వేసుకొని పట్టేసుకోండి మిక్సీ అనేది. వాటర్ మొత్తం పోయాక, వాటర్ ఉంటే మొత్తం మెత్తగా అయితే వస్తుంది. వాటర్ లేకుండానే ఇలా గ్రైండ్ చేసుకోండి. ఇలా ఫిఫ్టీ పర్సెంట్ అయితే గ్రైండ్ అవ్వాలి. చూడండి చూడండి ఇక్కడ నేను ఒక గిన్నెలో తీసేసుకుంటున్నాను. మిగతాది కూడా ఇలానే పట్టేసుకోండి, మిక్సీ పట్టేసుకోండి ఇలానే. ఇప్పుడు నేను పచ్చిమిర్చి, కొత్తిమీర, పుదీనా, కరివేపాకు అనేది ఇలా పచ్చిమిర్చి అనేది తుంచి వేసుకోండి. ఇలా గ్రైండ్ చేసుకున్నాను. మిడిల్లో కొంచెం సాల్ట్ యాడ్ చేసుకుని గ్రైండ్ చేసుకోండి, మెత్తగా అయితే అయిద్ది. ముందుగా గ్రైండ్ చేసుకొని పెట్టుకున్న పెసరపప్పులోకి పచ్చిమిర్చి గ్రైండ్ చేసుకున్నది వేసుకోండి. వేసుకొని కలపండి. కలుపుకున్న తర్వాతకి కొంచెం సాల్ట్ అనేది వేసుకోండి. కొంచెమే ఎండుమిర్చి వేసుకోండి, కొంచెం జీలకర్ర వేసుకోండి. పచ్చిమిర్చి సరిపోతే ఎండుమిర్చి వేసుకోండి. ఇలా బాగా కలుపుకోండి. ఇలా బాగా కలుపుకుంటున్నాను.
అంత పల్చగా కాకుండా అంత గట్టిగా కాకుండా ఇలా అయితే చేసుకోండి. ఒక ప్యాన్లో ఆయిల్ హీట్ అయిన తర్వాతకి కొంచెం వేసుకొని చూడండి. అది పొంగిన తర్వాతకే వేరే వేసుకోండి. చూడండి చేతికి ఎంత సాఫ్ట్గా వస్తున్నాయో. కొంచెం కొంచెంగా తీసుకొని పల్చగా చేసుకొని ఆయిల్లోకి అయితే వేసుకోండి. ఇలాగే అన్నీ వేసుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, బయట వెదర్ అనేది చాలా కూల్గా అయితే ఉంది. అందుకోసమే నేను గారెలు అనేవి చేస్తున్నాను. వీడియోస్ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవడం లేదు ఫ్రెండ్స్. సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఎవరికైతే వండడం రాదో వాళ్ళకి షేర్ చేయండి. లైక్ చేసే వేరే వాళ్ళకి చాలా ఉపయోగపడుతుంది ఈ వీడియో అనేది. చిన్నగా వదిలేయండి పిండి అనేది. ఇలాగే వేసుకోండి, అన్నీ తిప్పుతూ ఉండండి. డోరగా ఎర్రగా వచ్చిన తర్వాతకి తిప్పుతూ ఉండండి. ఇలాగే ఒక్కొక్కటి తిప్పుతూ ఉండండి అన్నీ. ఇలా డోరగా వేయించుకోండి. ఈ వీడియోస్ చూస్తున్నారు కానీ ఎవరు సబ్స్క్రైబ్ చేసుకోవడం లేదు. సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. ఇంకా ఏమైనా రెసిపీస్ కావాలన్నా మీకోసం పెడతాను. మీ ఫ్రెండ్స్కి ఎవరికైతే వంటలు రావో వాళ్ళకి షేర్ అయితే చేయండి. ఈజీగా చేసుకోవచ్చు. చూడండి ఎంత డోరగా అయితే అయ్యాయో. ఇలాగే కలుపుకుంటూ ఉన్నాను.
ఇలా డోరగా అయిన తర్వాత ఒక గిన్నెలోకి అయితే తీసుకోండి. చూడండి ఎంత డోరగా అయితే అయ్యాయో. ఇలా అన్నీ వేసుకోండి. నేనైతే అన్నీ చేసేసుకున్నాను. ఎంతో కరకరలాడే గారెలు రెడీ. ప్లీజ్ ఫ్రెండ్స్, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, లైక్ చేయండి. చూడండి, కరకరలాడే గారెలు రెడీ. మరెన్నో వీడియోస్ కోసం బాయ్.